సిరిగల్ల భారతదేశము తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా. సిరిగల్ల భారతదేశము తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా. కంప్యూటర్ మిషన్ ఉందంటూ కంపెనీకే మేలైందంటూ వందల మంది పనిని అది ఒక్కటి చేస్తుందంటూ ఉద్యోగాలు తీసిరి తమ్ముడా, ఉరితాలను చేతికిచ్చిరి తమ్ముడా. సిరిగల్ల భారతదేశము తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా. ఆర్టీసీ, రైలు, రోడ్లు, విద్యుత్తు, విద్యా, వైద్యం, సింగరేణి మైనింగ్ సెక్షన్, హార్బర్లు, రేవులు మొత్తం సంతల్లో సరుకుల్లాగా తమ్ముడా, ఒక్కొక్కటి వేలం వేసిరి తమ్ముడా. సిరిగల్ల భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా. కంప్యూటర్ చదువులు తెచ్చి, కంప్యూటర్ చదువులు తెచ్చి బీసీఏలు, ఎంసీఏలు, హార్బర్లు, హార్డ్వేర్లు, సైన్స్, సోషల్ మరచినారు తమ్ముడా. మన డిగ్రీలకు విలువే లేదట తమ్ముడా. సిరిగల్ల భారతదేశము తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా.